హాయ్ గాయ్స్, ఇవాళ నుంచి అయితే మా ఇంట్లో ఫంక్షన్ వైబ్స్ స్టార్ట్ అయినాయి అనమాట. రా బయటికి. అండ్ మేమైతే ఈరోజు శనివారం అనమాట, శని త్రయోదశి అంట. సో టెంపుల్కి ఒకసారి వెళ్ళొద్దామని చెప్పేసి తైలాభిషేకం చేస్తే మంచిది, ఈరోజు ఏదనుకుంటే అది జరిగిద్దంట. సో శని త్రయోదశి రోజు మాత్రం మిస్ అవ్వకుండా అందరూ కూడా పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మేమైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ కలుస్తా. బాయ్. ఇప్పుడే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసా, ఇంకా టిఫిన్ చేయాలి. జనం బాగున్నారు గాయస్ ఈరోజు.
ఇదైతే రేపు ఫంక్షన్కి ఈరోజే ఈ ప్రిల్స్ అన్ని పెట్టేసుకుని ఐరన్ చేసేసుకున్నాను అనమాట. ఇది శారీ కాదు అండ్ ఓణి అనమాట. ఈ హాఫ్ శారీ అయితే ఎలా ఉందో రేపు ఫంక్షన్లో మీకు చూపిస్తాను, చాలా బాగుంది. అమ్మ అయితే ఫోన్ చేసిందనమాట వన్ టౌన్ వెళ్ళడానికి, ఎందుకంటే return gifts తీసుకోవాలి. సో అందుకని చెప్పేసి వన్ టౌన్ అయితే వచ్చాము. ఇక్కడైతే షాపింగ్ చేయడం చాలా కష్టం అండి, ఎందుకంటే అసలు మొత్తం మార్కెట్ అంతా గజిబిజిగా ఉంది, బైక్ వేసుకురావడానికి ఉండదు. సో మనం లోపల నుంచే ఏవైనా సరే మోసుకుని రావాల్సి వస్తుంది. ఇక్కడ మేము ఏంటంటే return gifts కోసము షాప్స్కి అయితే చాలా వెతికాము. అండ్ మేము ఆల్రెడీ ఒక ఐటెం అయితే చూసాము, కానీ అక్కడే పక్క పక్కనే చాలా డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే అన్నీ ఒకలాగే ఉన్నాయి, కానీ రేట్లు మాత్రం చాలా చాలా ఎక్కువ చెప్తున్నారన్నమాట ఇక్కడతో కంపారిజన్ చేసుకుంటే. ఈ చిన్ని బుల్లి పొంగల్ చేసుకునేది ఎంత బాగుందో, నాకు క్యూట్గా అనిపించింది, చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకా డ్రెస్సెస్ తీసుకోవడానికి అయితే వచ్చాము. అంటే ఉంటారు కదా బ్రదర్స్కి వాళ్ళకి బట్టలు పెట్టడానికి, సో ఇక్కడికి వచ్చాము వన్ టౌను.
ఫైనల్ వచ్చేటప్పటికి అంత హడావిడి హడావిడి అయిపోయింది. ఆటో వాళ్ళు అంటే టాటా మ్యాజిక్ మాట్లాడాం కదా, ఆయన వచ్చేసాడు. సో వెళ్తున్నాము, అమ్మ ఫోన్ చేస్తుంది, మళ్ళీ కలుసుకుందాం, బాయ్. హాయ్
ఏం అవదలే.
భవిష్య, అటు టాటా,
వెళ్ళిపోండి అయితే లేపుతానా నాకేం పనిలా. దానికి ప్లేస్ ఉంది లేదని భయం.
సే హాయ్.
నాకు ప్లేస్ ఉంది ఇక్కడ.
ఇప్పుడు స్టార్ట్ అయితే ఎప్పుడు వెళ్తాము? ఎంతేం టైం 5 అయిందా?
ఇది లైటింగ్ అంత తక్కువ వస్తుందండి. ఐదేంటమ్మా?
ఫోకస్ ఎక్కడుంది?
5:15. 5:15 అయింది.
ఇంకా ఆ రోజైతే అంత హడావిడి అయిపోయిందండి. మార్నింగ్ నుంచి ఈ ఫంక్షన్కి కావాల్సిన ఐటమ్స్ కొనడానికి వెళ్ళాం కదా, return gifts అలా ఇంకా చాలా థింగ్స్ ఉన్నాయి. అవన్నీ తీసుకుని వచ్చేటప్పటికి 4:30 అయిందనమాట అరౌండ్. అప్పుడు ఇంకా భోంచేసాను నేను. ఈ లోపల టాటా మ్యాజిక్ అయితే వచ్చేసింది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా అందరూ నిద్రపోతున్నారు ఫుల్గా ఆ గాలికి. ఈ బుజ్జి చూడండి ఎలా బుజ్జిందో మా బొడ్డోడి చేతిలో. అండ్ ఇంకా ఈ లగేజీ అంతా దింపాము. నైట్ మేము వెళ్ళేటప్పటికి 7:30 అయింది. ఇంత లగేజీ ఉందన్నమాట. అక్కడ నుంచి తీసుకొచ్చింది ఇంత లగేజీ ఉంది. అండ్ స్వీట్స్ అవన్నీ, ఇంకా జాకెట్ ముక్కలు, ఫ్రూట్స్, ఇంకా చాలా థింగ్స్ ఉన్నాయి. అలాగే మేము వచ్చేటప్పుడు మా లగేజీ.
ఇదిగోండి సైన్యం అంతా చేరారు.
రేపు ప్రశాంతం తిననీయమండి దాన్ని.
నాది.
ఏ ఏడుతుంది ఇప్పుడు.
కక్క పన్ను వచ్చిందమ్మ, తర్రి పన్ను. పప్ప.
గుడు గుడు గుండు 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 గులాబ్ జామున్.
ఇలా ఫ్యామిలీ మెంబర్స్ కలిసినప్పుడు ఏంటంటే మనకు అసలు టైం కూడా తెలియదు అనమాట. ఎంత మంచి టైం స్పెండ్ చేసామంటే కాసేపు అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ, అలాగే ఇంకా మేము షాపింగ్ కూడా వెళ్ళాం. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మ బ్యాంగిల్స్ మర్చిపోయింది. సో అమ్మకి తీసుకోవడానికి మళ్ళీ బ్యాంగిల్స్కి వెళ్ళాం అనమాట. అయితే ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే నేను ఇప్పుడు ఈ
ఇక్కడ ఓడిన ఫంక్షన్ పెళ్లి కూతురుతో వర్క్ చేయించుకుంటున్న పిన్ని.
అదే అంత దరిద్రంగా ఉందో.
ఇప్పుడే ఇప్పుడు దాకా చేసా, ఇప్పుడే అంటే నువ్వు అదే ఉంచు, కంటిన్యూ బాగుంటుంది కామెడీ.
పిన్ని, నెయిల్ పాలిష్ తెచ్చుకోవచ్చు
పిలుస్తున్నారా?
హస్బెండ్
కదండి. నెయిల్ పాలిష్ తెచ్చుకోరు, మా ఏమో అయిపోతాయి.
మీరు తినేస్తారో మాకు తెలియదు కదా బ్రో.
ఒకటే ఉన్నది, అది మా పిన్ని వేసుకోదంట.
खत्म, bye bye, tata, good bye, गया।
ఏంటి రోజు అలా చేస్తావు నెయిల్ పాలిష్ నువ్వు?
నేను అసలు నెయిల్ పాలిష్ వేసుకోవట్లా స్కూళ్ళలోనే కానీ.
నోరు ముయ్యి.
చెప్పినట్టు మొత్తం ఫిల్ చేసేస్తా తేజమ్మ అని చెప్పా. అది అంది
మీ అమ్మ అలాగే.
అది క్లారిటీగా కనబడుతుంది, పిచ్చి పిచ్చిగా కనబడుతుంది.
ఏం చేస్తా సరే మొత్తం జడగొట్టేది దాన్ని.
అసలు ఏంటి మమత,
మెహందీ స్టార్.
చిన్నప్పుడు కూడా అంతేనండి, నన్ను పిచ్చి పిచ్చిగా పెట్టేవారు నాకు.
పిన్ని చూడు పిన్ని,
ఏం కాదు, నేను మంచిగా పెడితే దానికి నచ్చదు అంతే, ఒక శాడిస్ట్
మొత్తం ఇవే ఏంటి కుక్కీలు
అది గోల్డ్.
మోడల్.
పర్వాలా వేసేయి.
ఇంకొక ఏవైతే కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ ఒక్కొక్క ఏరికి మోడల్గా ఉంటుంది ఏ కదా, కొత్తగా ఉంటుంది.
నోరు మూయి. నిజంగా నేసమే వస్తుంది. మనసుమే ఎంత అందంగా
మెహందీ రాకపోతే నేర్చుకోండి. ఇక్కడ జిలేబీ వేసి ఫస్ట్ జిలేబీ కింద
పెంటదాన. వీళ్ళు వేసేవాళ్ళని చండాలంగా వేసేవారు నాకు చిన్నప్పుడు.
ఆ పెళ్ళి
వీళ్ళు బాగా వేసుకునేవారు.
మేము బాగానే వేసేవాళ్ళం దీని
నా కొళ్ళు మనీ లాస్ట్లో చీకటికి ఇస్తుందాన్ని పిచ్చకొడు కొట్టేవారు.
మీ గ్రూప్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి.
నేను తెలుసా మైకులు కూడా తెచ్చుకున్న రోజు.
ఇంకా పిల్లలకి పెట్టే శారీ ఉంది కదా, ఆ శారీ అంతా కూడా మేము ఇక్కడ ప్యాకింగ్ చేస్తున్నాము. ఇక్కడ మేము కొంచెం డిఫరెంట్గా ఆలోచించాం. ఈ సారీ అయితే ఏంటంటే ఫ్రూట్స్ ఏమని కానీ ఏమన్నా స్వీట్స్ కానీ ఇవన్నీ పెట్టి ర్యాప్ చేసేసాము. అంతకుముందు అయితే నేను తేజుకైతే ఒక కవర్లా పెట్టి దానిపైన గిఫ్ట్ లాగా అలా చేసామన్నమాట. అప్పుడు నేను ఛానల్ లేదు కొత్త, కానీ అప్పుడు నేనేం వీడియోస్ తీయలేదు, ఎందుకంటే అప్పుడు బిజీ అంతా నాదే కదా. సో అందుకని తీసేవాళ్ళు కూడా లేరు. తేజు అప్పుడు ఫంక్షన్ అప్పుడు ఆ వీడియో తీయడం అప్పుడు పాసిబుల్ అవ్వలేదు. సో ఇప్పుడు మీకు చూపిస్తాను మేము ఎలా ర్యాప్ చేసాం ఏంటనేది. ఈ ప్లేట్స్ అయితే నేను చూపించాను కదా, మార్నింగ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది ఈచ్ వన్ వచ్చేసి నాకు 40 రూపీస్ పడింది. నిజంగా ఇలాంటివి అయితే ఇంట్లో ఉంటే చాలా యూజ్ అయిద్దండి, ముఖ్యంగా ఇలాంటి వాటికి చాలా బాగా యూజ్ అయిద్ది అనమాట. ఇంకా మేము తీసుకున్న స్వీట్స్ అంటే ఇవి ఏంటంటే ఆల్ ఒళ్ళో పెట్టే వరకే అనమాట. ఇవన్నీ ఒళ్ళో పెట్టే స్వీట్స్ మాత్రమే. ఇంకా ప్యాకింగ్ వేరే అనమాట, అవి దీంతో సంబంధం లేకుండా ఇవి ఫస్ట్ ర్యాప్ చేస్తాం అనమాట. ఇది కొంచెం ఇసికిచ్చింది ఇక్కడైతే, మేము ఎందుకు తీసుకొచ్చామని అనిపించింది. అంటే ఫస్ట్ అది సరిగ్గా తీయకపోతే మాత్రం మొత్తం నెక్స్ట్ తర్వాత సరిగ్గా రాకుండా చినిగిపోయి వచ్చిందనమాట. అయితే ఫైనలీ తర్వాత అయితే మంచిగా వేసేసాము. కొంచెం ఇబ్బంది పడ్డాం కానీ ఫస్ట్ అయితే తర్వాత ఈజీగా అయిపోయిందనమాట. ఊరిని అంటుకుపోతుంది చక్కగా, మనకు ఫ్రూట్స్ అవన్నీ కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది. అండ్ చూడడానికి కూడా లుకింగ్ చాలా బాగుంటుంది అనమాట, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. సో ఇది ట్రై చేయండి, చాలా వర్త్ అనిపించింది నాకైతే. రోల్ ఒకటి తీసుకుంటే చాలా వాటికి వస్తుంది. మేము ఏంటంటే 11 ప్లేట్లు ఇచ్చామన్నమాట, 11 వాటికి. అండ్ ఇలా అయితే ఫుల్గా ర్యాప్ చేసేసాము.
ప్రేమ పడితాని పమరే సరే మా పని సా పని మా ప మ రే మ రే స సా సరే మా ప.
ఏమి తెలియదు.
అదే ఆవిడ మాత్రం
ఏంటమ్మా అంత మాట అన్నావు?
అదే మరి పిన్నికి ఏం కావాలంటే
చూడండి గాయస్, కష్టపడి పనిచేస్తున్న శ్రమ పడుతుంది కూడా.
నేనేమైనా పని చేద్దామంటే మెహందీ పెట్టేసుకున్నాను, అందుకే చేయలేకపోతున్నాను.
కాకపోతే
పని సా పని ప
నేనేమో మెహందీ పెట్టుకున్నాను, చేద్దాం అంటే ఫ్రెండ్స్.
Women.
మరి నాకు ఇవ్వకుండా తినేస్తున్నావు.
నేనేమో నా చేతి గోరింటాకు ఉంది ఫ్రెండ్స్.
ఎన్నిసార్లు చేస్తావు?
అది కనుక రాగా పెట్టింది.
నెక్స్ట్ అయితే ఫంక్షన్ వీడియో వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట, అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడైతే పాపకి మేకప్ చేస్తుందనమాట. అండ్ తేజుకి ఐరన్ చేశాను కదా ఇందాక ఓన్లీ మార్నింగ్ అయితే అదనమాట ఇది. అండ్ దీని గురించి కూడా మీకు ఫుల్ వీడియో ఇన్ఫర్మేషన్ ఇస్తానమాట, అసలు నేను ఎలా ఇది ప్లాన్ చేశాను ఏంటి అనేది. అండ్ అవుట్ఫిట్ మాత్రం చాలా లుక్ వచ్చిందనమాట, అదిరిపోయింది. అండ్ వీడియో చూడండి, నెక్స్ట్ వీడియో అసలు మిస్ అవ్వకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
I will run, I will.